అందరికీ నమస్కారం. గోదావరి జిల్లా హిందీ ప్రచార సభ సమావేశం నిడదవోలులో పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు కోటసత్తెమ్మ గుడి ప్రాంగణంలో జరిగింది. పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు తేదీన దక్షిణ భారత హిందీ ప్రచార సభ ఏపీ అండ్ తెలంగాణకు అనుబంధ సంస్థ అయిన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా హిందీ ప్రచారక మండలి సాధారణ సమావేశం నిడదవోలు పట్టణమందు గల శ్రీ కోటసత్తెమ్మ వారి ఆలయ ప్రాంగణంలో జిల్లా ప్రచారక మండలి అధ్యక్షులు మారిశెట్టి వీరవెంకట సత్యనారాయణ గారు అధ్యక్షతన చాలా చక్కగా నిర్వహించబడింది.
భారత హిందీ ప్రచార సభ ఆంధ్ర మరియు తెలంగాణ సభకు సంబంధించి దాని అనుబంధ సంస్థ అయినటువంటి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా హిందీ ప్రచారక మండలి సాధారణ సమావేశం ఈరోజు నిడదవోలు పట్టణం నందు గల కోటసత్తెమ్మ అమ్మవారి సన్నిధిలో మరి జరుపుకోవటం చాలా సంతోషంగా ఉందండి. అలాగే ఈవేళ తొలి ఏకాదశి కూడాను మరి మంచి సమయంలో ఈ మీటింగు ఏర్పాటు చేశారు.
ఈ సమా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మల్లేశ్వరం గ్రామ జడ్పిహెచ్ స్కూల్ హిందీ పండిట్ శ్రీ సిహెచ్ నాగభూషణం గారు మాట్లాడుతూ, అప్లికేషన్ విత్ టెక్స్ట్ బుక్ పెట్టడం వల్ల విద్యార్థుల సంఖ్య తగ్గుతుందని, ఈ విధానం తీసివేసిన సో పిల్లల సంఖ్య మరింత పెరుగుతుందని అభిప్రాయం పడ్డారు.
ఈ యొక్క సమావేశానికి మనకు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి సిహెచ్ నాగభూషణం గారికి, అలాగే మన ప్రచారక మండలి సెక్రటరీ అయినటువంటి బివి సుబ్రహ్మణ్యం గారికి, అలాగే నాతో ఈసీ మెంబర్గా సభ సేవలు అందిస్తున్నటువంటి టివివిఎస్ఎన్ మురళి గారికి, అలాగే మన విశ్వనాథాచార్య గారికి, అలాగే అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి.
అలాగే సభ ఈసీ మెంబర్ శ్రీ టీవీవీఎస్ఎన్ మురళి గారు మాట్లాడుతూ సమిష్టి కృషితో హిందీ ప్రచారాన్ని ముందుకు తీసుకువెళ్ళగలమని సూచించారు. ఈ సమావేశంలో ప్రచారక మండలి అధ్యక్షులు మారిశెట్టి వీరవెంకట సత్యనారాయణ గారు మాట్లాడుతూ, ఇటీవల టెట్ డిఎస్సి నోటిఫికేషన్ వచ్చినందున ప్రైవేట్ స్కూల్స్లో పనిచేసే టీచర్స్ కోచింగ్కు వెళ్ళినందున విద్యార్థుల సంఖ్య తగ్గే సూచనలు కనిపిస్తున్నందున విద్యార్థుల సంఖ్య తగ్గకుండా మిగిలిన ప్రచారకులు అహర్నిశలు శ్రమించి హిందీ ప్రచారాన్ని ముందుకు తీసుకువెళ్లవలసిందిగా బాధ్యత మనందరిపైన ఉన్నదని చెప్పడం జరిగింది.
ఈ యొక్క ప్రచారక మండలి మీటింగ్ అనేటువంటిది మరి ఇందాక మురళి గారు చెప్పారు, ఎప్పుడు కూడా ఏలూరులోనే ఉండేది. అది ఆ మ్యాటర్ ఎప్పుడు కూడా బయటకు రాలేదు. అది దానివల్ల ఏమవుతుందంటే టెట్ వాళ్ళకే తప్ప బయట వాళ్ళకి ఈ ప్రచారక మండలి అంటే ఏంటి, ఈ కార్యకలాపాలు ఏంటి అనేటువంటి విషయం తెలిసేది కాదు. ఈవేళ బయటకు వచ్చింది కాబట్టి మురళి గారు చెప్పినట్టుగా ఒకసారి నిడదవోలు వేస్తే ఇంకొకసారి తణుకులో వేయడం, ఇంకొకసారి పాలకొల్లు, ఇంకొకసారి భీమవరం, అలాగే నరసాపురంలో వేసి ఈ ప్రచారకుల్లో ఉండేటువంటి వాళ్ళకి వాళ్ళని చైతన్యపరిచి వాళ్ళ లోటుపాట్లన్నీ కూడా తెలుసుకొని వాళ్ళు మరి జరుగుతుందని చెప్పేసి మరి తెలియజేసుకుంటూ, ఈ మధ్యకాలంలో మీరు చూసారు అందరూ కూడా మనకి టెట్ డిఎస్సి అనేటువంటిది వచ్చింది.
ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి వచ్చిన హిందీ ప్రచారకులు ప్రచారకులకు ధన్యవాదాలు తెలియజేసిన ప్రచార మండలి సెక్రటరీ శ్రీ బివి సుబ్రహ్మణ్యం గారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న హిందీ ప్రచారకులు సయ్యద్ వలీబాబు గారు, ప్రచారక మండలి ఉపాధ్యక్షులైన శ్రీ బి విశ్వనాథ విశ్వనాథాచారి గారు, శ్రీ సత్యనాగమణి గారు, శ్రీమతి సిహెచ్ వరలక్ష్మి గారు, శ్రీమతి మారిశెట్టి విష్ణుప్రియ గారు, ప్రచారక మండలి కోశాధికారి శ్రీ పిహెచ్ఎస్ఆర్ చంద్రశేఖర్ గారు, సమస్యగూడెం జడ్పిహెచ్ స్కూల్ హిందీ పండిట్ శ్రీ ఎంసిహెచ్ రామరాజు గారు, నిడదవోలు పట్టణంలో గల ఎన్టీఆర్ మున్సిపల్ హై స్కూల్లో పనిచేస్తున్న హిందీ పండిట్ శ్రీ షేక్ మహమ్మద్ వలీ గారు, పూర్వమామిడి హై స్కూల్లో పనిచేస్తున్న శ్రీ భాష గారు మొదలైన వారు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
దానివల్ల ఈ ప్రైవేట్ స్కూల్స్లో పనిచేసేటువంటి ఈ హిందీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు తమ జీవనోపాధి కోసం, వాళ్ళు ఉపాధి పొందడం కోసం మరి కోచింగ్లకి వెళ్ళినటువంటి సందర్భంలో మరి వాళ్ళ హిందీ ప్రచారం చాలా మందకొడిగా సాగుతుందనేటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఎక్కువైన ప్రచారకులు మిగిలిన ఇంకా మిగిలినటువంటి ప్రచారకులు ఎవరైతే ఉన్నారో హిందీ ప్రచారాన్ని పట్టుకొని వారందరూ కూడా ఎంతో కష్టపడి వాళ్ళ మీద ఉన్నటువంటి భారాన్ని కూడా మనం భుజాల మీద వేసుకొని హిందీ ప్రచారాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, అలాగే మన జిల్లా యొక్క మరి ఉనికిని మనం కాపాడుకోవాలని హిందీ ప్రచారంలో వేరే జిల్లాలకు తగ్గకుండా మరి మీ అందరినీ కూడా ప్రచారక మండలి అధ్యక్షుడిగా మరి అందరినీ మరి కోరుతా ఉన్నాను.
హిందీ నేర్చుకోవడం వల్ల ఉపయోగాలు వాళ్ళకి తెలియజేస్తూ ఎలా అయితే మనం హిందీని డెవలప్ చేయాలి, హిందీ మన రాష్ట్ర భాష మళ్ళీ రాజభాష కూడా, అలాంటి హిందీని ప్ర పిల్లలకి ఎలా మనం చక్కగా నేర్పించాలి, ఎలా వాళ్ళకి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి అనే విధానం గురించి ఈరోజు మాట్లాడుకోవడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, ఫిఫ్త్ క్లాస్ నుంచి కూడా almost fifth to fifth sixth seventh eighth ninth పిల్లలు కానీ టెన్త్ అంటే పబ్లిక్ కాబట్టి ఈ పిల్లలు హిందీ ఎగ్జామినేషన్ రాస్తూ దక్షిణ భారత హిందీ ప్రచార సభలో ఎగ్జామ్స్ ఉంటాయి.
అలాగే మరి జిల్లాలో మరి ప్రచారకులు నాకు తెలిసింటే ఒక నలుగురు అంతా కష్టపడి పనిచేసే వాళ్ళు ఉన్నాం. అందులో మరి పాలకొల్లు పట్టణానికి చెందినటువంటి పూజ్యులు పెద్దలు శ్రీ ఆళ్వార్ గారు, అలాగే మన తణుకు చెందినటువంటి మన మురళి గారు, అలాగే మన ఏలూరుకు సంబంధించినటువంటి రాజారావు గారు, అలాగే నేను కూడా ఈ యొక్క జిల్లాలో నలుగురు ప్రచారకులు నాలుగు పిల్లర్స్ కింద ఉన్నాం హిందీ ప్రచారంలో.
సిక్స్ మంత్స్కి ఒక ఎగ్జామ్ ఉంటూ ఉంటుంది. అలాగే సెప్టెంబర్లో ఒకటి, అలా అంటే ఆగస్టులో జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు సెప్టెంబర్కి మారింది. సెప్టెంబర్లో ఒకటి, ఫిబ్రవరిలో ఒకటి ఎవ్రీ ఇయర్ ఎగ్జామ్ జరుగుతూ ఉంటాయి కాబట్టి అందరూ కూడా ఎగ్జామ్స్ రాసి హిందీని డెవలప్ చేసుకోవాలని, హిందీ యొక్క ఇంపార్టెన్స్ అందరూ తెలుసుకోవాలని ఈ సమావేశం పెట్టడం జరిగింది.
మరి మా మీద అత్యంత భారం ఉంది. ఈవేళ ఈ యొక్క సెంటర్ పడిపోకుండా మరి కాపాడాలని ప్రయత్నంలో అటు మురళి గారు కానీ నేను కానీ మరి స్కూల్స్, కాన్వెంట్లు అన్నీ తిరిగి ఎంతో ఉధృతంగా మరి ప్రచారం చేస్తూ ఉన్నాం.
ఎక్కువ మంది పిల్లలు అంటే చాలామందికి ఎగ్జామ్స్ గురించి తెలీదు. అందుకని ఈ ప్రచారకులు మేమందరం కూడా హిందీ ప్రచార సభ గురించి అందరికీ తెలియజేస్తూ, దాని ఉపయోగాలు తెలియజేస్తూ భాషని డెవలప్ చేయాలని ఈ మీటింగ్లో చెప్పుకోవడం అయితే జరిగింది.
అలాగే మీరు కూడా ప్రచారకులు అందరూ కూడా మరి మాకు సహకరించాలని చెప్పేసి మరి కోరుకుంటూ ఉన్నాను.
అందరూ కూడా చక్కగా దీనికి కోఆపరేట్ చేయాలి.
అలాగే కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయండి. ఇందాక మా మాస్టర్ చెప్పినట్టు, భూషణ్ గారు చెప్పినట్టు మరి ఈ అప్లికేషన్ బుక్ అనేటువంటిది ఎప్పుడైతే వచ్చిందో అది ఒక శరాఘాతంలాగా మనకి తయారైంది.
కోఆపరేట్ చేసి హిందీ ఎగ్జామ్స్ అంటే ఇది ఎగ్జామ్ రాయడం అనే కాకుండా ఆ భాషలో మాట్లాడడం, అలాగే రాయడము, దాని మీనింగ్ తెలుసుకోవడం, అలాగే ఎక్కడికి వెళ్ళినా కూడా బోల్చాల్కి తర హిందీ సీఖనా చాహియే అన్నట్లుగా ఎక్కడికి వెళ్ళినా మాట్లాడే విధంగా కూడా పిల్లలు నేర్చుకోవాలి.
అటువంటి ప్రక్రియ లేకుండా ఓన్లీ ఈ యొక్క వాళ్ళు గతంలో ఇచ్చినట్టు అప్లికేషన్లు ఇస్తే వాటి వల్ల మనకి ఇబ్బంది లేకుండా ఉండేది. ఈ బుక్స్ వచ్చిన తర్వాత ఏదైనా అప్లికేషన్ కనుక చెరుకు లేదా పోతే వాళ్ళు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వస్తూ ఉంది.
అంటే ఇలాంటి ఎగ్జామ్స్ రాస్తుంటేనే వాళ్ళకి ఇంట్రెస్ట్ కలుగుతుంది. రాయకపోతే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. అంటే మామూలుగా క్లాస్లో ఏదో రాస్తారు, ఎలాగోలా పాస్ అయిపోతారు, హిందీయే కదా అనే ఫీలింగ్ చాలామందిలో ఉంటుంది.
అలాగే ఈ మధ్య కాలంలో ప్రవేశికకు కూడా మరి బుక్ సిస్టమ్ పెట్టారు. దానివల్ల కూడా సుమారు నాలుగు వందల యాభై రూపాయలు మరి అదనపు భారం స్టూడెంట్స్కి పడతా ఉంది.
ఆ ఫీలింగ్ పోగొట్టాలి. అన్ని సబ్జెక్ట్స్తో పాటు హిందీ కూడా ప్రతిరోజు అవర్స్ కావాలి అని అలా ఉండడం వల్ల కూడా లాంగ్వేజ్ మనం డెవలప్ చేసుకోవచ్చు.
మీరు సభవారు మరి దీర్ఘాలోచన చేసి మరి లక్ష్మీధిలో కానీ లేకపోతే బుక్స్లో కానీ కొంత రాయితీ ఇచ్చి మరి యొక్క విద్యార్థుల్ని ఆదుకున్నట్లయితే ఈ ప్రచారకుల యొక్క సంఖ్య మేము కష్టపడి ఇంకా ముందుకు తీసుకెళ్తాం అనడంలో మరి సందేహం లేదు.
అలాగే స్పెషల్ ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలి పిల్లలకి. అలా చేసినప్పుడు వాళ్ళకి చక్కగా ఇంట్రెస్ట్ పెరిగి హిందీ బాగా చదువుతారు. అలాగే ఒక ఎగ్జామ్ ఎప్పుడైతే రాస్తారో అలా వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఒక ఎగ్జామ్ రాసి వాళ్ళు పాస్ అయినప్పుడు ఇంకా మరిన్ని ఎగ్జామ్స్ రాయాలని, మళ్ళీ నెక్స్ట్ ఎగ్జామ్ ఎప్పుడని వాళ్ళకి వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది.
అలాగే సభకే మరి వెన్నుఎముక అయినటువంటి హిందీ ప్రచారకులకు మరి లోగడిచ్చేటువంటి అనుదానం ఏదైతే ఉందో, గ్రాంట్ ఏదైతే ఉందో దాన్ని సుమారుగా ఐదారు సంవత్సరాల నుంచి మరి ఇవ్వట్లేదు.
సో మనం ఏంటంటే సిక్స్ మంత్స్ కోర్స్ కాబట్టి సిక్స్ మంత్స్ వాళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బుక్స్ ముందే వచ్చేలాగా చేసి వాళ్ళకి చదివించి చక్కగా ఎగ్జామ్ పెట్టి వాళ్ళు సొంతంగా ఎగ్జామ్ రాసి భాష డెవలప్ చేసుకోవాలనేది నా కోరిక.
ఆ యొక్క అనుదానం కూడా ఇచ్చినట్లయితే మరి మరి ఆర్థికంగా ఈ యొక్క ప్రచారకులను ఆదుకున్నట్లయితే మరింత ఉత్సాహంతో ముందుకు సాగి మరి హిందీ ప్రచారం చేస్తారని చెప్పేసి మరి నేను తెలియజేసుకుంటూ, ఇంకా
నేను అలా కోరుకుంటాను, అలాగే చెప్తాను. అదేవిధంగా అందరూ కూడా అలాగే డెవలప్ చేయాలి. హిందీ భాష హిందీ భాషను ఎంకరేజ్ చేయాలి. ఇది రాష్ట్ర భాష, రాజ్య భాష కూడా కాబట్టి అది.
ఈ బుక్స్ విషయం కూడా మరి పునరాలోచన చేసి మరి ఎంతో కొంత తగ్గిస్తే బాగుంటుందని చెప్పేసి మరి విన్నవించుకుంటూ, పరీక్షా కేంద్రానికి విద్యార్థుల సంఖ్య మరి లోయర్ సెక్షన్కే తగ్గుతూ ఉంది.
అలాగే మన దేశంలో ఏ మూలకెళ్ళినా సరే, దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా హిందీ వస్తే చక్కగా వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా కూడా మారగలరు. ఏ పని చేసుకోవడానికైనా సరే వాళ్ళకి వీలవుతుంది.
మరి అప్లికేషన్లు కొంచెం తగ్గినప్పటికీ కూడా మరి నెక్స్ట్ ట్రిప్ మళ్ళీ ఆ పిల్లలు మనకు కలుస్తారు కాబట్టి మరి తక్కువ అప్లికేషన్లు వచ్చినాయని చెప్పేసి సెంటర్లు రద్దు చేయకుండా ఆ యొక్క సెంటర్లు కూడా మరి రన్ చేయాలని చెప్పేసి ప్రచారకులు కోరుకుంటున్నారు కాబట్టి దాన్ని కూడా సభ వారు దృష్టిలో పెట్టుకుని ఆ సెంటర్లు క్యాన్సిల్ అవ్వకుండా మరి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చి మరి ఈ యొక్క ప్రచారకుల్ని పిల్లల్ని కూడా మరి ఆదుకోవాలని చెప్పేసి మరి తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క హిందీ ప్రచారక మండలి జిల్లా మీటింగ్ విచ్చేసినటువంటి మరి దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చారు.
అందుచేత అందరూ హిందీ నేర్చుకోవాలి. హిందీ భాషని కుదిరినంత వరకు మన శాయశక్తులా డెవలప్ చేద్దాము అని నేను కూడా డెవలప్ చేస్తానని మాటిస్తున్నాను. నేను నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ హిందీ అంటే. సో అందరూ కూడా ఎవరి మట్టుకు వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళకి ఇంకా ఇంకా అలా ప్రచారం చేస్తూ ఉండడం వల్ల మన దేశంలో, మన రాష్ట్రంలో, అంటే మన భా మన ప్రాంతంలోనే ఇబ్బంది ఉన్న వాళ్ళు ప్రాంతీయ భాష కింద కొన్ని చోట్ల దానికి ఇంక్లూడింగ్ భాషలు మాట్లాడుతుంటే, సపోజ్ ఉర్దూ వచ్చిందనుకోండి, వాళ్ళకి హిందీ ఆటోమేటిక్గా అర్థమవుతుంది. కానీ మన మన రాష్ట్రంలో తెలుగు మాట్లాడే వాళ్ళు ఎక్కువ కాబట్టి హిందీ నేర్చుకోవడం అంటే కష్టమైపోతుంది.
మన సుబ్రహ్మణ్యం గారు కానీ, మళ్ళీ Viswanathacharya గారు కానీ, ఇలాగా మరి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో నాకు
సో that's why మనం ఏంటంటే దీన్ని కొంచెం పట్టు పట్టుదల పట్టి సాధించాలి. మాట్లాడే విధంగా మనం నేర్చుకోవాలి అని అందరికీ మనవి చేస్తున్నాను. మనం ఈ హిందీని డెవలప్ చేద్దాము, పిల్లల్ని పిల్లల్ని ఎంకరేజ్ చేద్దాము, అలాగే మాట్లాడే విధంగా కూడా వాళ్ళకి నేర్పిద్దామని నేను కోరుకుంటున్నాను. అందరూ కూడా డెవలప్ చేయాలని ఆశిస్తున్నాను. హిందీ సీఖే రాష్ట్రీయ ఏక్తా బడాయి అన్నట్లు మనం హిందీని హిందీ లాంగ్వేజ్ యొక్క ఇంపార్టెన్స్ని పెంచాలి. అదేవిధంగా హిందీ దినోత్సవం చేయాలి. రాష్ట్ర భాష, జాతీయ భాష హిందీ కాబట్టి మనం ఏం చేయాలంటే మన దేశంలో హిందీ దినోత్సవం సెప్టెంబర్ ఫోర్టీన్త్న, అలాగే ప్రపంచంలో హిందీ దినోత్సవం జనవరి టెన్త్, దస్ జనవరి అంటారు. కాబట్టి హిందీ ది దినోత్సవాన్ని కూడా జరుపుతూ ఉంటే పిల్లల్ని ఎంకరేజ్ చేసి వాళ్ళని ఆటపాటలతోటి వాళ్ళు హిందీ ఇంపార్టెన్స్ మనం మాట్లాడి వాళ్ళతో మాట్లాడించి ఆ విధంగా మనం చేస్తే హిందీ డెవలప్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. సో అందరూ కూడా హెల్ప్ చేయండి. అందరూ కూడా లాంగ్వేజ్ని ఇంప్రూవ్మెంట్ అయ్యేలాగా చూడాలని కోరుకుంటున్నాను. అందరికీ all the best, good luck.